మీడియా వాళ్ళందరికీ నమస్కారం అండి. నా ఎప్పుడున్నా ఎవరికి ఏ ప్రెషర్ ఇవ్వను. ఇది సడన్గా నిన్న ఫిక్స్ అయిన ప్రోగ్రామ్, అది కూడా చెప్పాను, లేదు లేదు, ఎందుకంటే స్మాల్ మూవీస్కి పెద్ద సపోర్ట్ చాలామంది ఇవ్వలేదు. ఆ ఫిలిం తీయంగానే ఉన్న హ్యాపీనెస్ రిలీజ్ చేయంగానే లేదు. స్మాల్ స్మాల్ మూవీస్ నా చాలా మూవీస్ తీసుకున్నాను, డైరెక్ట్ చేసుకున్నాను, యాక్ట్ చేసుకున్నాను. దానికోసమే ఇక్కడ వచ్చాను. అది కాకుండా సంజనా మ్యామ్ నా దగ్గర మాట్లాడగానే చెప్పారు, సార్ నానే రైటర్, నేనే డైరెక్టర్, నేనే యాక్టర్, నేనే ప్రొడ్యూసర్ అలా అన్నారు. ఆ కాన్ఫిడెన్స్కి గాడ్ బ్లెస్. ఆ కాన్ఫిడెన్స్కి డెఫినెట్గా ఈ ఫిల్మ్ గెలిచాలి. క్రైమ్ రీల్ చాలా బాగుంది, ట్రైలర్స్, దీనిలో యాక్ట్ చేసిన ప్రతి యాక్టర్స్, టెక్నీషియన్స్ వీళ్ళందరికీ బెస్ట్ విషెస్ అండి. డెఫినెట్గా పెద్ద హిట్ అవ్వాలి నా దేవుడి దగ్గర కోరుకున్నాను. Thank you, God bless.
అసలు నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. అంటే మీ అంత పెద్ద గెస్ట్ నా నా చిన్న సినిమాకి వస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. నిజంగా నేను చాలామందిని అడిగానండి. సో అంటే పేర్లు చెప్పను కానీ చాలామందిని అడిగాను. వన్ మంత్ నుంచి వస్తాము వస్తాము అన్నారు, తర్వాత మేము రాలేమన్నారు, షూటింగ్ ఉందన్నారు, చాలా కారణాలు చెప్పారు. కానీ ఆయన దగ్గరికి వెళ్ళి నేను ఒక్కటే మాట చెప్పా, సార్ నేను చాలా కష్టపడి చేసుకున్నా సార్ సినిమా ఇది, నేను ఒక్కదాన్నే చేసుకున్నాను సార్. కానీ లేడీస్కి అంటే ఇప్పుడు స్టార్టింగ్ అవకాశాలు రావడం చాలా కష్టం. నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి మా నాన్నగారు హెల్ప్ తీసుకుని సినిమా చేసుకున్నాను, మీరు వస్తే నాకు చాలా హెల్ప్ అవుద్దంటే ఒక్క మాట కూడా అనలేదు, నేను వస్తాను వెళ్ళిపోమ్మా అన్నారు అంతే. సో అది అంటే ఆయన చెన్నై నుంచో ఇక్కడికి వచ్చారు, అది ఇక్కడున్న వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేయలేదు అనేది ఒక రకం బాధగా ఉంది. అంటే మాలాంటి చిన్నోళ్ళని సపోర్ట్ చేస్తేనే కదా మేము పెద్దోళ్ళు అవుతాం. <laughs> సో అది thank you so much sir, మీరు నాకు వచ్చి సపోర్ట్ చేసినందుకు. నేను ఎప్పుడు నా లైఫ్ ఇది ఫస్ట్ ఫిలిం, నా నా చివరి సినిమా వరకు కూడా నేను ప్రౌడ్గా చెప్పుకుంటాను సార్ మీ పేరు నేను. Thank you, thank you so much sir. నాకు దేవుడిచ్చిన ఒక అన్న అంటే ప్రతిభా బయోటిక్ రాజశేఖర్ రెడ్డి గారు అన్నగారు. అంటే నాకు జన్మనిచ్చింది మా నాన్నగారు అయితే, నా కోవిడ్ టైంలో ఒక చాలా సఫర్ అయ్యాను నేను, నాకు అసలు బెడ్ దొరకలేదు. అలాంటి టైంలో ఆయన ఒక్క కాల్తో నాకు నిజంగా బెడ్ ఇప్పించారు. మేబీ ఇంకా ఆప్షన్స్ ఉంటే దొరికేదేమో, మేబీ నాకు ఆ టైంలో ఒక సెవెన్ డేస్ నేను పోరాడాను నేను. ఆ టైంకి ఆయన నాకు అనిపించారు, నాకు ఇంకో జన్మ ఇచ్చిన ఇంకో అన్న అనిపించారు. Thanks అన్న.
అందుకే మిమ్మల్ని పిలవడానికి నేను స్పెషల్ రీజన్ దానికోసమే. ఒక్కసారి నేను అడిగాను, నేను అంటే నేను ఎందుకులే అమ్మన్నారు, లేదన్నా మీరు రావాలి నా కోసం అని అడిగాను నేను. Thanks అన్న, మీరు నాకు చాలాసార్లు చాలా దగ్గర నాకు నిజంగా సొంత అన్న ఉంటే మీ అన్న బాగా చూసుకునేవాడు కాదేమో. Thank you so much అన్న, thank you so much. అంటే చాలా ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్, బట్ సాయి గారు కాదు, బట్ thank you Sai గారు వచ్చినందుకు. అలాగే samuthirakani గారికి వాళ్ళ సరే ఆయనకు కూడా స్పెషల్ కృతజ్ఞతలు. ఎందుకంటే I'm not expect ఇంత బాగా జరుగుతుంది నాది ఈరోజు అంటే నిజంగా నేను నమ్మట్లేదు, ఇప్పటికి కూడా నాకు మాటలే రావట్లేదు. ఇది నాదేనా, ఇది నేనేనా, ఇక్కడ ఉన్నానా అని నిజంగా అనిపిస్తుంది. మీ అందరూ వచ్చి ఇంత ఫుల్ అయిపోతుంది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ చూస్తే కూర్చోడానికి కూడా ఖాళీ లేదు. But thank you so much మీ అందరికీ నా కోసం వచ్చినందుకు thank you so much. తప్పకుండా చూడండి. అంటే నేను ఏం చేశాను ఏం తీశాను అనేది ఒక్కసారి చూడండి, చూసి తప్పులుంటే చెప్పండి, నేను ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ మూవీకి నేను కరెక్ట్ చేసుకుంటాను. మీ వాల్యుబుల్ ఒక టూ అవర్స్ టైంని, ఒక టూ హండ్రెడ్ రూపీస్ని నా కోసం పెట్టండి ప్లీజ్. ఎందుకంటే మాలాంటి అమ్మాయిలు వస్తేనే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు, నా ఒక పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోయి మేము ఇండస్ట్రీలో హీరోయిన్ అవ్వాలి, ఒక డైరెక్టర్ అవ్వాలి అంటే ఏ ఇండస్ట్రీయా, ఎందుకు ఇండస్ట్రీకి వెళ్తే పాడైపోతారు. ఇండస్ట్రీ గురించి ఎప్పుడు ఒక నెగిటివ్ థాటే ఉంది ఇండస్ట్రీకి, అంటే జనాలకి. సో ఒక ఫాదర్ దగ్గరికి వెళ్ళి ఒక డాటర్ వెళ్ళి అడగాలంటే భయపడిన స్టే భయపడిన రోజులు ఇవి, భయపడుతున్న రోజులు ఇవి. సో నేనేమనుకో అనుకున్నానంటే నాలాంటి డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఎవరైనా ముందుకు వచ్చి ఇంకా సినిమాలు తీస్తే, ఇప్పుడు హాసిని చెప్పినట్టు ఇలాంటి వాళ్ళందరికీ కూడా ధైర్యంగా వచ్చి నానా నేను సినిమాకి వెళ్తానంటే వెళ్ళమ్మా, లేడీ డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు కదా, అవకాశం తెచ్చుకో అన్న రోజులు వస్తాయని నా ఆశ. సో నేను చాలా స్ట్రగుల్ అయ్యి వచ్చాను నేను, బట్ ఆ స్ట్రగుల్స్ ఏం చెప్పను నేను, ఎందుకంటే I'm happy now. So thank you so much media మిత్రులందరికీ నా కోసం వచ్చారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఈ ఈ మూవీ నేను బెస్ట్ అని చెప్పను కానీ మీ అందరికీ పక్కా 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 నచ్చుతుంది. మీరు చూసిన దాంట్లో ఖచ్చితంగా ఫ్యామిలీతో కలిసి కూర్చొని చూడొచ్చు, వల్గారిటీ లేదు. మన పిల్లల్ని పక్కన పెట్టుకుంటారు ఈ సినిమా చూడొచ్చా లేదా కళ్ళు మూసేసే సీన్లు అయితే మా దాంట్లో ఏదీ లేదు. హ్యాపీగా ఫ్యామిలీతో చక్కగా చూడొచ్చు, అందరూ చూడండి, ప్లీజ్ బ్లెస్ చేయండి. Thank you so much everyone, thank you.
Thank you Sanjana, wish you good luck.